హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను కదా. ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తానండి. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు కొంచెం మనల్ని ఇబ్బంది పెట్టినా కూడా ఫిట్టింగ్ బాగుందనుకోండి కస్టమర్స్ వస్తారనమాట. సో మనం కొంచెం టిప్స్ యూస్ చేయాలి, అప్పుడు చాలా బాగా కుదురుతాయి బ్లౌజులు అనేవి. ఫ్రంట్ పార్ట్ ఎలా పడితే అలా క్రాస్గా వేస్తే ముడతలు వస్తాయండి. అలాగే ఎలా పడితే అలా క్రాస్గా డిజైన్ వేసినా కూడా ముడతలు అనేవి వస్తాయన్నమాట. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి మనమైతే హ్యాండ్స్ అండి, తర్వాత షేప్ బెల్ట్స్ అవన్నీ కూడా రెడీ చేసుకుందాం. ముందు వచ్చేసి నేను షేప్ బెల్ట్ అయితే కటింగ్ చేస్తున్నాను. కింద వచ్చేసి ఒరిజినల్ క్లాత్, పైన వచ్చేసి లైనింగ్ క్లాత్. 2 లేయర్స్ నేను కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ క్లాత్ని. ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలండి. ఫస్ట్ది మనం కుడుతున్నాం కదా అది. అయితే నేను టక్స్ పెట్టుకుంటున్నాను అనమాట. ఏదైతే ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో కింద వచ్చేసి ఒరిజినల్ క్లాత్, పైన వచ్చేసి లైనింగ్ క్లాత్. మళ్ళీ ఇంకొక లేయర్ వేసేసాను, దీనిపైన లేయర్ వేసేసి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసాను. తర్వాత ఒక టాప్ స్టిచ్ వేసుకోండి ఇలా మొత్తం కూడా. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి. ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి ఇలాగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోండి. అలా పెట్టుకుంటే రెండు కూడా కరెక్ట్గా ఏ సైజు ఎటువైపు కుట్టుకోవాలో తెలుస్తుంది. లేదంటే ఉల్టా సీదా పడిపోయి మళ్ళీ విప్పడాలు కుట్టడాలు ఉంటాయన్నమాట. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసాను. ఇలాగా ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా ఓపెన్ చేసేసి ఫస్ట్ టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇది అయిపోయింది. ఇప్పుడు మెయిన్ డాట్ వచ్చేసి పాదం వైపుకు ఉండాలండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ని నేను జాయిన్ చేస్తాను. సైడ్కి మనకి అతుకులు పడతాయి అన్నమాట. ఇప్పుడు పెద్ద మనకు వచ్చింది కదా ఇది బార్డరు, ఇది తీసేస్తాను. ఇది తీసేసి ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి రెండింటికి జాయింట్లు పడతాయి. ఫస్ట్ లైనింగ్ క్లాత్కి అయితే అన్నీ కూడా జాయింట్లు వేసేస్తాను ఇలాగా.
ఇలా జాయింట్లు వేసేసుకుని పక్కన పెడతాను. ఇక్కడ చూడండి, ఇలా పక్కన ఒక పీస్ పెట్టేసుకోవాలన్నమాట. మనం కట్ చేసుకునేటప్పుడే కరెక్ట్గా పీస్ అనేది కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. లేదంటే మళ్ళీ దానికోసం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు వచ్చేసి దీన్ని దీని పక్కన ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. దీనిపైన ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ కూడా అంతే ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. రెండో హ్యాండ్ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. తర్వాత ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ని ఇక్కడ పెట్టేసుకుని దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ కూడా ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఇదంతా కూడా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఇదంతా కూడా అంతే నీట్గా ఇలా జాయిన్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ కూడా ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. దీనిపైన ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేయండి. సో ఇది కూడా అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి.
మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగ మొత్తం కూడా. తర్వాత ఇదంతా కూడా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఇలా నీట్గా జాయిన్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో సైడ్ కూడా అంతేనండి. ఇవి కూడా జాయిన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి మొత్తం కూడా. టాప్ స్టిచెస్ వేసుకుంటే సరిపోతుంది. బాగా ఖర్చు ఎక్కువ ఉంచుకుని వేసుకోండి, లేదంటే మనకి ఏంటంటే పాడైపోతాయి అన్నమాట, పీలుకుపోతాయి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజు కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా కటింగ్ చేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం back neck, front neck కూడా నీట్గా రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఏం చేయాలంటే కరెక్ట్గా ఎంత వచ్చింది నెక్ విడ్త్ మనం తీసుకున్న బ్లౌజ్కి వాళ్ళు ఇచ్చిన డిజైన్కి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. ఇదిగోండి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుంటే నాకు కొంచెం ఎక్కువ వచ్చిందనమాట వీళ్ళది. మనం ఇలాగా క్లోజ్ చేసుకుంటే తక్కువ అయిపోతుంది. ఇదిగోండి ఇలా పెట్టేసుకుని నాకు ఇంత ఒక హాఫ్ ఇంచ్ అంతా ఎక్కువ వచ్చింది. అది ఎక్కువ ఉండటం వల్ల భుజాలు జారిపోతాయి, అందుకని క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి కరెక్ట్గా మనకి సెట్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ అనేది ఇక్కడ పెట్టేసుకుని మన వైపుకు ఉండాలన్నమాట. దీనిపైన లైనింగ్ ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక స్టిచ్ వేసేసుకోండి, కదలకుండా ఉంటుంది. లేదనుకుంటే పిన్ అన్న పెట్టేసుకోండి, ప్రాబ్లం లేదు. ఇలా పిన్ పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి నెక్ పక్క నుంచి ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళండి. పక్క నుంచే, నెక్ పక్క నుంచే, మరీ దగ్గర నుంచి వేయట్లేదు, తర్వాత వేస్తాను. జస్ట్ నెక్ అలాగా మనకి హైలైట్ అవ్వడానికి మాత్రమే ఇలాగ స్టిచ్ వేస్తున్నాను. నేను ఎప్పుడు అంతే ఇలాగే కొంచెం దూరంగానే వేసుకుంటాను, మరీ పక్క నుంచి వేసుకోను. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు పక్క నుంచి వేయండి. మనకి నెక్ ఉంది కదా, అక్కడి నుంచి పక్క నుంచి వేసుకుంటూ వెళ్తే అప్పుడు ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. ముందు నుంచే వేసుకుంటూ వెళ్ళామనుకోండి మనకి అంత బాగా తెలియదు ఫినిషింగ్. చూడండి ఇలాగ పక్క నుంచే నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడంతా అంతే.
కట్ చేసిన తర్వాత లైట్గా చిన్న చిన్న టక్స్ అయితే ఇవ్వండి. లైట్గా ఇవ్వాలి, మరి ఎక్కువ ఇచ్చేస్తే కట్ అయిపోతుంది. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు కుట్టు వేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఇలాగా, ఓకేనా? ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారు కదా, మళ్ళీ ఈ కార్నర్కి నీట్గా కుట్టు వేసేసుకోవాలి. ఇలా కార్నర్కి మంచి నీట్గా కుట్టు వేసేసుకుంటే మనకి లోపల ఉన్న లైనింగ్ క్లాత్ అనేది బయటికి రాదనమాట. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా జాయిన్ చేసుకోవాలి. చూసండి ఎలా జాయిన్ చేస్తున్నాను, ఎక్కడా ముడతలు రాకుండా ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ మన వైపు కూడా ఇలాగా తీసుకుని ఇక్కడ కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది చిన్న మిడిలో చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఈ సైడ్ కూడా అంతే. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. మెయిన్ డాట్ వచ్చేసి షోల్డర్కి తిన్నగా రావాలండి. ఇలాగా కరెక్ట్గా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా ఇలా వచ్చేసేయాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతేనండి. ఇలా పట్టేసుకుని ఇక్కడ కూడా తిన్నగా రావాలి. ఇలా కరెక్ట్గా తిన్నగా వచ్చేసి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో, అలా వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కూడా అంతే, నెక్ని తిప్పేసుకోవాలి ఫ్రంట్ పార్ట్. నేను రెండో సైడ్ మాత్రం పైపింగ్ వేశాను, నెక్ని తిప్పకుండా. నాకు ఇక్కడ కొన్ని అతుకులు పడతాయండి, వీ షేప్ వచ్చింది కదా, ఆ అతుకులు అనేవి మనం ముందు జాయిన్ చేసేసుకుందాము.
ఫస్ట్ వచ్చేసి నెక్ దగ్గర ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని, మనం వీలర్ సహాయంతో ప్రెస్ చేసాం కదా, అవి ఉంటాయన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఉల్టా తిప్పేసుకుని నెక్ పక్క నుంచే కుట్టుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇక నేను కటింగ్లో చెప్పాను కదా కొంచెం కట్ చేశానని, అది ఇబ్బంది అయిందనమాట. అందుకని కటింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేయటం వల్లనే నాకు నెక్ దగ్గర ఫినిషింగ్ మిస్ అయిపోతుంది. ఎప్పుడైనా సరే వర్క్ బ్లౌజులకైనా సరే, లేదంటే ఇలాగా మగ్గం వర్క్ బ్లౌజులకైనా సరే, నార్మల్ బ్లౌజులకైనా సరే అస్సలు మీరు నెక్ని కట్ చేయకూడదు. విడిపోతుంది అనమాట నెక్ అనేది. కట్ చేసామంటే కొంచెం పెద్దగా అయిపోయి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని లైన్ మీద కుట్టు పడేటట్టు వేసుకోండి. ఇదంతా కూడా నెక్ మీద పడేటట్టు నీట్గా వేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా మొత్తం కూడా అంతే. స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉల్టా తిప్పేసుకుని పైనుంచి ఒక కుట్టు వేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇటువైపు కూడా తిప్పేసేయండి. ఇటువైపు కూడా తిప్పేసుకుని నాకు ఇక్కడ అతుకులు పడ్డాయండి, సరిపోలేదు. సో నేను ఇలాగ కవర్ చేస్తున్నాను అనమాట. పైన ఇలా ఫోల్డ్ చేసేసుకుని, ఇలా ఫోల్డ్ చేసుకుని, ఇలా స్టిచ్ చేసుకుని, ఇలా క్లోజ్ చేసుకుని, మళ్ళీ ఇటువైపు కూడా అంతే. ఇప్పుడు పైన కూడా అంతే. ఇక్కడ చూడండి నాకు చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. క్రాస్ సరిగ్గా ఇవ్వలేదు వాళ్ళు. అటు క్రాస్ కటింగ్ కాదు, ఇటు స్ట్రేట్ కటింగ్ కాకుండా డిజైన్ వేశారనమాట. దీనివల్ల నాకు విప్పడాలు కుట్టడాలు అలా ఇబ్బంది అయింది. ఇంత బాగా చేసినా కూడా ముడతలు ముడతల కింద ఎందుకు వస్తుందంటే క్రాస్ అనేది సరిగ్గా లేక. మనదేమో ఫుల్ క్రాస్ బ్లౌజ్ కటింగు, కానీ ఇక్కడ అలా లేదు కదండి. మళ్ళీ నేను విప్పేశాను. విప్పేసి మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసి మొత్తం మీద అయితే ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ చేశాను. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇంకొక ముడతల కింద వచ్చిందండి, ఇదంతా ముడతలు వచ్చేసింది అనమాట. ఇంకా ఇలా కాదని చెప్పేసి మళ్ళీ అంతా కూడా ఇలా ఓపెన్ చేసాను. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ చూడండి కొంచెం ఇలా ఓపెన్ చేసేసుకుని తీసేస్తాను. ఇటు సైడ్ కూడా అంతే.
ఇక్కడ కొంచెం ఇది ఉంది, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ అన్ని ముడతలు వచ్చేసింది, అన్ని ముడతలే. మళ్ళీ దేవుడంతా అంతా విప్పి మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేశానులేండి. ఇప్పుడు షోల్డరు తిన్నగా ఇలా కుట్టు వేసేసుకోవాలి ఇలాగా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి చూస్తే ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అంతా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, జాయింట్ వేసేద్దాం. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, మొత్తం అవన్నీ జాయింట్లు చేశానంటే మళ్ళీ ఎందుకులే చూపించడం అని. మీరు ఆల్రెడీ చూసారు కదా ఎలాగైతే వీ షేప్ నేను కవర్ చేశాను. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి చూడండి ఎంత చక్కగా ఉందో. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ అన్నీ కూడా జాయిన్ చేసేసుకుందాం. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇదంతా క్లోజ్ చేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి ఎడమ చేతి వైపుకి కాజా పట్టి వచ్చింది, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి వచ్చిందనమాట. ఇవన్నీ కూడా మనం చూసుకుని కుట్టుకోవాలి. నేనైతే ఎడమ చేతి వైపుకి కాజా పట్టి అని చెప్పాను కదా, 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ ఇవి రెండు కూడా కలిపేసుకుని కుట్టుకున్నానండి. ఇలాగా ఇలా అడుగు భాగంలో పెట్టేశాను. ఇలా పెట్టేసిన తర్వాత స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేయండి. ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా అంతా రఫ్ ఇచ్చేసుకుని స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి.
ఇలాగా ఇలా పెట్టేసుకుని చెక్ చేసుకోండి. నాకైతే చూసారు కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది, అంటే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. అందుకు నేను ఫస్ట్ ఎడమ చేతి వైపుకున్న కాజా పట్టిని కుడతాను, తర్వాత ఉక్సు పట్టిని. సో పర్లేదు, ఇప్పుడు అడ్జస్ట్మెంట్ అయిపోయింది. ఇక్కడ కొంచెం డిఫరెంట్ వచ్చిందండి, జస్ట్ ఒక గీత అంతా అయినా సరే నేను వదలను, మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసేసాను. ఇప్పుడు కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకున్నాను. ఇలాగా ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసేసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేస్తానండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేస్తాను. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే. అయిపోయిన తర్వాత ఇప్పుడు చెక్ చేయండి, కరెక్ట్గానే వచ్చేస్తుందిలేండి, ఎందుకంటే ఇంత కరెక్ట్గా కుట్టాం కదా. ఆ నెక్కి మనం పైపింగ్ వేయాలి, అందుకనే కొంచెం ఎక్కువ ఉంది. ఇప్పుడు పైపింగ్ వేస్తే ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది కదా, కవర్ అయిపోతుంది. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి ఇలా మొత్తం కూడాని. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా పెట్టేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకుని ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా కొంచెం ఎక్కువ వచ్చిందండి క్లాత్, ఇక్కడ పైపింగ్ కోసం తయారు చేసుకున్న క్లాత్, అందుకని లోపల చేసుకుని ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే నీట్గా వచ్చేసింది. హేమింగ్ చేసేసుకోవచ్చు. సో ఇది కూడా అయిపోయిందండి. ఇంకా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని హ్యాండ్స్ని కూడా జాయిన్ చేసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలి, ఫిట్టింగ్ సరిగ్గా రావాలి కదా, మరి సగానికి ఫోల్డ్ చేసేసి దీనిపైన ఫ్రంట్ పార్ట్ కూడా పెట్టేసాను. పెట్టేసుకుని కొంచెం క్రాస్గా కట్ చేసాను. ఇప్పుడు వచ్చేసి మనం కూర ఉన్న క్లాత్ని తీసేసుకోవాలండి. తీసేసుకుని జాయింట్లు వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసాను. కట్ చేసిన తర్వాత దీనిపైన పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేశాను. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలాగా ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని ఇలా క్లోజ్ చేసేసాను. సగానికి క్లోజ్ చేసుకుని మార్కింగ్ వేసుకోండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అన్నీ. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేస్తున్నాను. కరెక్ట్గా ఈక్వల్గా రావాలి. నెక్ దగ్గర కొంచెం స్లోప్ ఇవ్వాలి, అది కామన్ మనకి. లైట్గా స్లోప్ అంటే ఏదో హాఫ్ ఇంచులు అని కాదు, రెండు గీతలంతా అంతే, జస్ట్ లైట్గా, ఉబ్బెత్తుగా రాదనమాట. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ కొంచెం క్రాస్గా ఇక నీట్గా కట్ చేసేయండి.
కరెక్ట్గా మిడిల్లో ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలా మొత్తం కూడా నీట్గా చూడండి ఇలా అనమాట. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం హ్యాండ్స్ను ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ వచ్చేటట్టు తీసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మిడిల్లో స్టిచ్చింగ్ చేసేసేయాలి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి స్టిచ్చింగ్ అయితే చేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అంతే. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే జాయిన్ చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ కూడా హ్యాండ్ లూజు ఇలాగా హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలాగా ఆర్మ్ లూజు ఇలా పట్టేసేయండి. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా ఈక్వల్గా ఇలా పట్టేసుకుని ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసుకోండి.
ఇలాగా ఇలా స్ట్రైట్గా పట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. కొంచెం చూసుకోవాలి, జాగ్రత్తగా చేసుకుని రావాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. అలా మొత్తానికి 3 స్టిచ్చెస్ అయితే వేసుకోవాలండి, ఖచ్చితంగా 3 స్టిచ్చెస్. రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా అలాగే రఫ్ ఇచ్చేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఇలాగా మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి, ఇలా స్ట్రైట్గా. ఇప్పుడు కార్నర్కి ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఈ కార్నర్కి ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సో ఇలాగా రెడీ చేసుకున్నారంటే మాత్రం ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది బ్లౌజ్ అనేది. ఎలాంటి అతుకులు పడినా కూడా కొంచెం ఓపికతో చేసుకోవాలన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. బాగా వచ్చేసింది ఫైనల్గా అయితేని.